Welcome to Hyderabad real estate. అందరూ ఎలా ఉన్నారండి? లాస్ట్ వీడియోలో మనం శ్రీశైలం హైవేలో ప్రస్తుతం రేట్లు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఏ ప్లేస్లో చేసుకుంటే రిటర్న్స్ బాగొస్తాయి అనే విషయం గురించి డిస్కస్ చేశాము. ఎవరైనా Srisailam Highway మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో తప్పకుండా చూడండి. మనం ఈరోజు ఈ వీడియోలో షాద్నగర్ హైవేలో రేట్స్ ఎలా ఉండబోతున్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఎక్కడ చేసుకుంటే మనకు మంచి రిటర్న్స్ వస్తాయి, ఆ విషయాల మీద ఈ వీడియోలో మనం క్లియర్గా డిస్కస్ చేద్దామండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఓఆర్ఆర్ అండి. ఈ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 16 దగ్గర ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది శంషాబాద్ ఎగ్జిట్ అండి. సో శంషాబాద్ ఊరు దాటిన వెంటనే ఈ ఎగ్జిట్ ఉంటుంది. సో ఇది Bangalore Highway అండి. సో ఈ హైవేలో ఇన్వెస్ట్ చేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఈ హైవేలో ఈ రైట్ సైడ్ మొత్తం మీకు 111 జీవోలో ఉంటుంది. లాస్ట్ గవర్నమెంట్ అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ 111 జీవోని రివోక్ చేస్తామని చెప్పారు, కానీ అది ఇంప్లిమెంట్ చేయలేదు. సో ఇది ఇంకా స్టిల్ 111 జీవోలోనే ఉంది. సో అది గమనించండి. ఆ తర్వాత ఈ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ ఓల్డ్ వెంచర్స్ చాలా ఉన్నాయండి. ఎయిర్పోర్ట్ ఎప్పుడైతే కన్స్ట్రక్షన్కి వచ్చిందో ఆ టైంలో ఇక్కడ అనేకమైన లేఅవుట్స్ వచ్చాయి. ఇక్కడ పెద్దగోల్కొండ, ఈ maheswaram, ఈ ప్రాంతాలలో అనేక లేఅవుట్స్ వచ్చాయండి. కానీ ఇక్కడ కొన్ని అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఎక్కువ ఉన్నాయండి. ఈ ముచ్చింతల ఏరియాలలో, ఈ చెర్లగూడ ఈ ఏరియాలలో కొంచెం కొనుక్కునేటప్పుడు ఫైనల్ అప్రూవ్డ్ ఉందా లేదా, లీగల్గా కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇలాంటి పాయింట్స్ అన్ని కన్సిడర్ చేసి కొనుక్కోండి. మీకు ఈ ఏరియాలో రేట్స్ చూసుకుంటే యావరేజ్గా 20,000 నుంచి 30,000 మధ్యలో దొరుకుతున్నాయండి ఈ ఏరియాలో. కానీ లేఅవుట్స్ చాలా వరకు అనాథరైజ్డ్ ఉంటాయి. ఆ ఒక్క విషయం మాత్రం మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఈ ముచ్చింతలు దాటిన తర్వాత ఈ తిమ్మాపూర్ ఈ ఏరియా కూడా ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగుంటుందండి. ఇక్కడ హైవే అయితే మీకు ఆల్మోస్ట్ 30+ ఉందండి. అదే కొంచెం లోపలికి వెళ్తే 20,000 నుంచి 30,000 ఆ ప్రైసెస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ఈ తిమ్మాపూర్ నుంచి ఈ రోడ్డు ఉంది కదండి, ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్న రోడ్డు. సో ఈ తిమ్మాపూర్ నుంచి అమీర్పేట మీదుగా మన్సాన్పల్లి, maheswaram, maheswaram నుంచి మళ్ళీ అగైన్ Srisailam Highway, ఇది Srisailam Highway. సో ఇలా కనెక్ట్ అవుతుందండి. సో ఈ హైవేలో కూడా ఈ తిమ్మాపూర్ నుంచి మన్సాన్పల్లి మీదుగా శ్రీశైలం వెళ్ళే రోడ్లో కూడా మీరు హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోండి. ఈ హైవేకి అటు ఇటుగా ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఈ ఏరియాలో మీరు ప్రైసెస్ చూసుకుంటే కనుక 18,000 నుంచి 30,000 వరకు కూడా ఈ రోడ్లో ఉందండి rate. So a based on venture, మీరు సెలెక్ట్ చేసుకునే వెంచర్ని బట్టి చూసుకొని తీసుకోండి. ఈ అమీర్పేట దగ్గర మీకు యావరేజ్గా 20,000 దాటిందండి ప్రైస్. సో అలాగే మన్సాన్పల్లి కూడా 25,000 వరకు ఉంది. maheswaram ఇవన్నీ మనం లాస్ట్ వీడియోలో ఆల్రెడీ డిస్కస్ చేసామండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ చూడండి.
ఈ అమీర్పేటకి కల్వకోల్ ఇవన్నీ 3-4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. బట్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్కి అంత ప్రిఫరెన్స్ చేయకండి, ఈ ప్రిఫరబుల్ కాదు. ఎందుకంటే ఈ ఏరియాలో అప్రిషియేషన్ అనేది కొంచెం స్లోగా ఉంటుందండి ఈ కల్వకోల్ ప్రాంతాలలో. ఇక్కడ మీకు అరౌండ్ 13,000, 12,000 కూడా దొరుకుతాయి కొన్ని లేఅవుట్స్లలో. బట్ ఇక్కడ మాత్రం కొంచెం ప్రిఫరబుల్ కాదు, కొంచెం చూసుకొని చేయండి చేసేటప్పుడు. తిమ్మాపూర్ తర్వాత నెక్స్ట్ హ్యాపెనింగ్ ప్లేస్ కొత్తూరు అండి. ఇది బెంగళూరు హైవేలో one of the best place అని చెప్పుకోవాలి, ఎందుకంటే అన్నిటికీ మిడిల్లో ఉంటుంది. ప్లస్ ఈ కొత్తూరు దగ్గర మీకు హైవేకి వచ్చేసరికి 25,000 వరకు ఉందండి పర్ స్క్వేర్ యార్డ్. అదే కొంచెం హాఫ్ కిలోమీటర్ అటు ఇటుగా వెళ్తే 20,000, 18,000 అలా మీకు దొరుకుతున్నాయండి ప్రైసెస్. తర్వాత ఇక్కడ లైన్ కనిపిస్తుంది కదండి, ఈ లైన్ వచ్చేసి మనకు షాద్ నగర్ ఓల్డ్ హైవే అండి. ఈ ఓల్డ్ హైవేలో వెళ్తున్నప్పుడు ఈ నందిగామ ఈ ప్లేసెస్లో కూడా మనకు చాలా లేఅవుట్స్ ఉంటాయండి. సో ఈ లేఅవుట్స్లలో ఏంటంటే మనకు ఓల్డ్ లేఅవుట్స్లో అయితే కనుక 9,000 పర్ స్క్వేర్ యార్డ్ నుంచి 15,000, 16,000 పర్ స్క్వేర్ యార్డ్ వరకు కూడా ఉన్నాయి. అదే రోడ్ ఫేసింగ్ అయితే కనుక 20,000 ప్లస్ ఉన్నాయండి. సో ఈ ఏరియాలో కూడా హ్యాపీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇటు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఈ మేకగూడ ఉంది కదండి, ఈ మేకగూడ దగ్గరే మన మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ ఒకటి కట్టాలని ఇక్కడ ప్రపోజ్ చేశారు. సో ఈ ఏరియాలో కూడా చాలా లేఅవుట్స్ ఉన్నాయండి. సో ఈ ఏరియాలలో కొనుక్కునేటప్పుడు కూడా కన్జర్వేషన్ జోన్లో ఉంటాయి ల్యాండ్స్, కొంచెం అవన్నీ చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. అలాగే నెక్స్ట్ ఈ పెంజర్లా ఉంది కదండి, ఈ పెంజర్లా దగ్గర P&J company, Johnson and Johnson company ఇలా చాలా కంపెనీలు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ జరిగి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తున్నాయి. సో ఈ ఏరియాలలో కూడా చాలా లేఅవుట్స్ ఉన్నాయండి. ఇక్కడ మీకు యావరేజ్ ప్రైస్ చూసుకుంటే కనుక అరౌండ్ 13,000 నుంచి 25,000 వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ బెస్ట్ ప్లేస్ ఏంటంటే ఈ హైవేలో ఈ షాద్నగర్ టౌన్ బేస్ చేసుకొని కూడా కొన్ని వందల వెంచర్లు ఉన్నాయండి. సో ఈ షాద్నగర్ టౌన్ బేస్ చేసుకొని బేస్డ్ ఆన్ అప్రోచ్ రోడ్ అండి, బేస్డ్ ఆన్ సిటీకి నియర్గా వచ్చే కొద్దీ మీకు 12,000 నుంచి అరౌండ్ 20-25,000 వరకు కూడా ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఈ ఏరియాలో ఎక్కువగా ఈ కిషన్ నగర్ వైపు ఉంటాయండి. ఈ కిషన్ నగర్ రోడ్లో మీకు అరౌండ్ 10,000 నుంచి 12,000, 13,000 వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ ఏరియాలలో కొనుక్కునేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా కొనుక్కోండి, ఎందుకంటే చాలా పాత లేఅవుట్స్ కూడా ఉన్నాయి. ఆ పాత లేఅవుట్స్లలో అప్రూవల్స్ అవన్నీ కరెక్ట్గా చూసుకొని కొనుక్కోండి. ఈ షాద్ నగర్ టౌన్ బేస్ చేసుకునే ఇక్కడ నార్మల్గా మనం వెళ్ళే హైవే షాద్ నగర్ నుంచి వచ్చే ఓల్డ్ హైవే ఇక్కడ కనెక్ట్ అవుద్దండి సోలీపూర్ దగ్గర. ఈ సోలీపూర్ దగ్గర నుంచి రాయికల్ టోల్ గేట్, ఈ టోల్ గేట్ వరకు ఇన్వెస్ట్ చేసుకోండి. ఇక రాయికల్ దగ్గర ఒక టోల్ గేట్ వస్తుంది, ఆ టోల్ గేట్ వరకు ఇన్వెస్ట్ చేసుకోండి. టోల్ గేట్ వరకు కూడా మీకు ప్రైసెస్ చూసుకుంటే హైవే ఫేస్ అయితే మీకు 20,000 నుంచి 25,000 వరకు ఉన్నాయండి. లోపలికి వెళ్తే లైక్ కొన్ని కంపెనీస్ ఇప్పుడు ఆల్రెడీ సేల్ చేస్తున్నాయి ఎన్ఆర్ఎస్సి దగ్గర, లైక్ శ్రీ సిద్ధి వినాయక వాళ్ళు అరౌండ్ 16,500, అలాగే ఆదూరి గ్రూప్ వాళ్ళు 16,500, ఇంకా సిద్ధి వినాయక వాళ్ళు ఇంకొక vencher 18,000, 20,000, ఇలా చాలా కంపెనీలు ఉన్నాయండి. నేను జస్ట్ రెఫరెన్స్ కోసమే తీసుకున్నాను వాళ్ళ పేర్లు, వాళ్ళని ప్రమోట్ ఏం చేయట్లేదండి నేను. ఇలాగా చాలా వెంచర్స్ ఉన్నాయండి. సో ఎక్కడ మీకు అనుకూలంగా ఉంటే అక్కడ తీసుకోండి. సో ఈ రాయికల్ దాటిన తర్వాత ఈ బాలానగర్ని బేస్ చేసుకొని అనేకమైన వెంచర్లు వచ్చాయండి. ఈ లాస్ట్ 2 ఇయర్స్లో చాలా హైప్ చేశారు ఈ బాలానగర్ని. బట్ ఈ బాలానగర్ దగ్గర ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో, ఎందుకు చేస్తున్నారో వాళ్ళకైనా తెలియాలి, లేకపోతే మరి ఎందుకు చేస్తున్నారో హానెస్ట్గా చెప్తున్నానండి. అక్కడ యాక్చువల్గా లాస్ట్ గవర్నమెంట్లో హైదరాబాద్లో ఏవైతే పొల్యూషన్ జనరేట్ చేసే కంపెనీస్ ఉన్నాయో అవి ఆల్మోస్ట్ వాళ్ళు 1600 కంపెనీస్ని గుర్తించి అవి బాలానగర్ దగ్గర షిఫ్ట్ చేయాలని ఒక ప్రపోజల్ చేశారు. సో ఆ ప్రపోజల్ చేసినప్పటి నుంచి బాలానగర్కి బాగా హైప్ వచ్చింది. మీరు ఒకసారి థింక్ చేయండి, హైదరాబాద్లో పొల్యూషన్ జనరేట్ చేస్తున్నాయి కాబట్టి అవి తీసుకెళ్ళి ఊరు చివర ఎక్కడో పెట్టాలని చెప్పి అక్కడ ప్లాన్ చేశారు. సో ఆ బాలానగర్ దగ్గర మీరెళ్ళి ఆ పొల్యూషన్ జనరేట్ చేసే దగ్గర కంపెనీల దగ్గర కొనుక్కుంటే మీకు ఏం బెనిఫిట్ ఉంటుందండి? అవి ఇంకా షిఫ్ట్ అయింది అంటే షిఫ్ట్ కూడా అవ్వలేదు ఇంకా. సో ఇలాంటివన్నీ ఉన్నాయండి. సో మీరు జాగ్రత్తగా కొనుక్కోండి. ఈరోజు మార్కెట్లో చాలా వెంచర్స్ ఉంటాయి, అక్కడ 10,000 అమ్ముతున్నారు, ఇక్కడ 12,000 అమ్ముతున్నారు. సో మేము 11,000కే ఇస్తున్నాం, ఇలా మాటలు చెప్తారు. కానీ రియల్ లైఫ్లో, రియల్ వరల్డ్లో మనం అక్కడ పెడుతున్న ప్రైస్ ఏంటి, మనకు ఒక 5 ఇయర్స్ తర్వాత ఎంత రిటర్న్ వస్తుంది, సో ఇలాంటి సెగ్మెంట్స్ అన్ని మైండ్లో పెట్టుకొని చాలా క్లియర్గా, క్లియర్ విజన్ తోటి మాత్రమే మీరు ఇన్వెస్ట్ చేయండి. నెక్స్ట్ మీరు ఈ బాలానగర్ దగ్గరికి వెళ్ళి ఇన్వెస్ట్ చేసే కంటే కూడా నా సజెషన్ ఏంటంటే, ఈ పోలేపల్లి ఉంది కదండి, ఇక్కడ ఒక ఎస్ఈజెడ్ ఉంది. ఈ పోలేపల్లి ఎస్ఈజెడ్ దగ్గర అట్లీస్ట్ మీరు 7,000కి, 6,000కి, 8,000కి ఆ ప్రైసెస్లో ఇక్కడ దొరుకుతాయి. సో ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ ప్రొడక్షన్ జనరేట్ చేసే కంపెనీస్ ఉన్నాయి. సో ఆల్రెడీ లైవ్లో ప్రొడక్షన్ ఉంది కాబట్టి అక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా ఉంది కాబట్టి సో మీకు కొంచెం ఆ ఎంప్లాయ్మెంట్ని బేస్ చేసుకుని రెసిడెన్షియల్గా ఏదన్నా రేపు పొద్దున డెవలప్ అయితే మీకు కూడా మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో నా సజెషన్ ఏంటంటే ఈ బాలానగర్ నుంచి రాజాపూర్ వరకు కూడా చాలా వెంచర్లు ఉన్నాయి, ఇక్కడ కొనకండి. మీ ఇన్వెస్ట్మెంట్ బెంగళూరు హైవేలో కనుక చేసుకోవాలి అనుకుంటే టిల్ ఈ రాయకల్ వరకే మంచి వెంచర్లో అన్ని అప్రూవల్స్ ఉన్న వెంచర్లో మాత్రమే చూసుకొని కొనుక్కోండి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక హైప్ ఉన్న ప్లేస్ ఏంటంటే ఈ షాద్నగర్ నుంచి కమ్మదనం రోడ్డు మీదుగా ఈ రోడ్లో కూడా అనేకమైన వెంచర్లు ఉన్నాయండి. సో ఈ కమ్మదనం దగ్గర వరకు కూడా ఓకే, పర్వాలేదు. బట్ కమ్మదనం దాటి కూడా చాలా మంది వెళ్ళి 12,000, 15,000, 16,000 ఇలా ఎంత పడితే అంత వెంచర్లు వేసి అమ్ముతున్నారు. సో వాటిని కొనుక్కోవడం వల్ల మీకు ఫ్యూచర్లో అయితే పెద్ద అప్రిషియేషన్ అయితే రాదనే చెప్పాలి. మీరు అనుకుంటున్న 5 ఇయర్స్కి వస్తే ఎక్స్పెక్ట్ చేసిన రిటర్న్స్ మీకు 12 ఇయర్స్కో, 13 ఇయర్స్కో, 15 ఇయర్స్కో వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఇదొక్కటి చూసుకోండి మీరు ఇన్వెస్ట్ చేసేటప్పుడు. సో ఈ హైవేలో ఆల్మోస్ట్ మనం అన్ని ప్లేసెస్ కవర్ చేసామండి. సో ఈ ప్లేస్లో కనుక మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, నేను చెప్తాను. ఈ ప్లేస్లో ఇక్కడ చేగూరు, హైదరాబాద్ ఇక్కడ ఉంది కదండి, ఇవన్నీ కూడా మీకు చాలా వరకు ఈ హైదరాబాద్ ఈ మండలాలలో ఉన్న గ్రామాలన్నీ కూడా 111 జీవోలోకి వెళ్తాయి. సో ఈ ప్లేసెస్లోకి వెళ్ళి ఇబ్బంది పడకండి. కొంచెం హైవేకి నియర్గా ఉన్న ప్లేసెస్ చూసుకోండి. కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలేదు, మీకు ఫ్యూచర్లో కూడా అంతే రిటర్న్స్ వస్తాయి. సో ఇదండి ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న Bangalore Highway గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి ఇంకొక హైవే గురించి డిస్కస్ చేద్దామండి. సో ఇదండి ఈరోజు మనం Bangalore Highway గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా, ఎక్కడ ఎంత ప్రైసెస్ ఉన్నాయి, ఏ ప్లేస్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ. సో నెక్స్ట్ మనం ఇంకొక హైవే గురించి చూద్దామండి. Till then bye, have a nice day.